ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు డిఎస్సికి ముందే టెట్ అంటూ లేటెస్ట్గా అయితే అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్ మనకు సో పేపర్ న్యూస్ కూడా రావడం జరిగిందనమాట. మే ఇరవై నుంచి జూన్ మూడు మధ్యలో పరీక్షలు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పదో తేదీ వరకు టెట్కు సంబంధించి దరఖాస్తు చేసుకోవచ్చు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగిందనమాట. సో ఈ నెల సో మార్చి ట్వంటీ సెవెన్ నుంచి ఏప్రిల్ టెన్ వరకు. అయితే టెట్ ఎగ్జామ్ వచ్చేసి మే ట్వంటీ నుంచి జూన్ మూడు మధ్యలో పరీక్షలు కండక్ట్ చేస్తామంటూ కూడా ఇవ్వడం జరిగింది. అయితే మనకు జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు డిఎస్సి పరీక్షలు అంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసినారు కాబట్టి జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు డిఎస్సి ఎగ్జామ్ అంటూ కూడా మనకు అప్డేట్ రావడం జరిగింది. అయితే మనకు డిఎస్సి కంటే ముందుగానే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహించడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు గురువారం విద్యాశాఖ కమిషనర్ ఆదేశాలు అయితే ఇవ్వడం, ఆ వెంటనే టెట్ నోటిఫికేషన్ విడుదల జారీ చేయడం కావడం జరిగిపోయి అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు వెంటనే టెట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. మే ట్వంటీ నుంచి జూన్ మూడు మధ్యలో కంప్యూటర్ ఆధారిత పరీక్షలు సిబిటి జరగనున్నాయి. అంటే మనకు కంప్యూటర్ ఆన్లైన్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేస్తున్నారు. అభ్యర్థులు వెబ్సైట్లో ఈ నెల ఇరవై నుంచి సమాచార సబ్ బులెటిన్ పూర్తిస్థాయి నోటిఫికేషన్లను డౌన్లోడ్ చేసుకోవడానికి విద్యాశాఖ సూచించిందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పదో తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని తెలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం గత నెల ఇరవై తొమ్మిదిన డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఈ నెల నాలుగు నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ మొదలైంది. డిఎస్సి రాయాలంటే ముందుగా టెట్లో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. తాజాగా టెట్ నిర్వహించకపోవడం వల్ల డిఎస్సికి రెండు వేల ఇరవై నాలుగు దరఖాస్తు చేసుకునే అర్హతను కోల్పోతామని డిఈడి బీఈడి పూర్తి చేసిన నిరుద్యోగులు ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై స్పందించిన సర్కారు డిఎస్సికి ముందే వీలైనంత త్వరగా మరో టెట్ నిర్వహించాలంటూ ఆదేశాలు జారీ చేసింది. ఈ నిర్ణయంతో డిఎస్సి రాసేవారి సంఖ్య భారీగా పెరగనుంది. అయితే టెట్లో వచ్చిన మార్కులకు టీచర్స్ రిక్రూట్మెంట్ టెస్ట్ టీఆర్టీలో ఇరవై శాతం వెయిటేజ్ ఇస్తున్న ఇస్తున్నందున దీనికి సో భారీగా డిమాండ్ ఉంది. అయితే గత ఏడాది సెప్టెంబర్లో నిర్వహించిన తెలంగాణ పేపర్ వన్ ఎనభై రెండు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది సో కంప్లీట్గా ఉత్తీర్ణత పొందగా పేపర్ టూలో ఇరవై తొమ్మిది వేల డెబ్బై మూడు మంది సో మాత్రమే పాస్ అయ్యారు. ఇదే సమయంలో గురుకుల ఉపాధ్యాయులు, జూనియర్ లెక్చరర్ ఇతర పోటీ పరీక్షలు ఉండటంతో పూర్తి స్థాయిలో సన్నద్ధత కాక కాలేకపోయామని, అందువల్లే ఉత్తీర్ణత శాతం తగ్గిందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు డిఎస్సి పరీక్షలు. ప్రభుత్వం డిఎస్సి పరీక్షల తేదీలను కూడా ప్రకటించకపోవడంతో పాటు దరఖాస్తు గడువును పెంచింది. ఈ మేరకు జూలై పదిహేను నుంచి ముప్పై ఒకటి వరకు పరీక్షలు నిర్వహించనున్నట్లు విద్యాశాఖ కమిషనర్ వెల్లడించారు. అలాగే ఏప్రిల్ నాలుగు వరకు ఉన్న దరఖాస్తును గడువును జూన్ ఇరవై వరకు పొడిగించామని ప్రకటించారు. తాజాగా టెట్ నిర్వహణకు నోటిఫికేషన్ జారీ చేసిన నేపథ్యంలో పొడిగించినట్లు వెల్లడించారంటూ కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చేటువంటి టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ అనమాట. సో మీకు ఎలాంటి సందేహాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరు మంచిగా చదువుకోండి, ఆల్ the best అనమాట. మనకు కంప్లీట్గా ఎగ్జామ్ డేట్ కూడా కండక్ట్ చేశారు కాబట్టి సో టెట్కి అప్లికేషన్ ఈ నెల ఇరవై ఏడు నుంచి అప్లికేషన్ పెట్టుకోవచ్చు. So okay friends, thanks for watching this video. Jai Hind.